AICC అధ్యక్షురాలు sonia గాంధీపై మోదీ ఈడీ పేరుతో చేపడుతున్న విచారణను ఖండిస్తూ మోదీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమానికి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి పిలుపునివ్వడంతో రంగారెడ్డి జిల్లా meerpet congress party అధ్యక్షుడు samidi gopal reddy ఆధ్వర్యంలో బాలాపూర్ క్రాస్రోడ్ వద్ద మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. sonia గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ విచారణ పేరుతో చేస్తున్న హింసను ఆపాలని డిమాండ్ చేశారు. లేని యెడల ప్రతి మండల, నియోజకవర్గం, జిల్లాల వ్యాప్తంగా నిరసనలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కమిటీ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ పన్నాల సురేష్, రాజేందర్, మహిళా అధ్యక్షులు ప్యాట జ్యోతి, నరసింహ, రంగారెడ్డి జిల్లా సంయుక్త కార్యదర్శి అరుణ, సెక్రటరీ శంకర్, సిద్ధుచారి, అల్లం దిలీప్, రాజశేఖర్, పుల్లయ్య, అశోక్ తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
sonia Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, మోడీ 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 మోడీ. దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఒక చిల్లర నాయకుడిగా ఈరోజు కనిపిస్తా ఉన్నారు. గాంధీ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఉక్కు మహిళ కోడలుగా పేరొందిన గౌరవనీయులు శ్రీమతి sonia గాంధీ గారికి ఈడీ నోటీసుల పేరుతోటి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కు ఆమె రప్పించడం అనేది ఒక మహిళను అవమానపరచడమే అవుతుంది. ఎందుకంటే ఈరోజు దేశం కోసం వారి భావితరాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసినటువంటి ఫ్యామిలీ sonia గాంధీ గారి ఫ్యామిలీ. అలాంటి మహోన్నతమైన వ్యక్తురాల్ని ఈడీ ఆఫీస్కి పిలిపించి అవమానపరచడం అనేది దాన్ని మేము కాంగ్రెస్ శ్రేణులకు తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారు ఆదేశాల ప్రకారం మోడీ గారి దిష్టిబొమ్మ బాలాపూర్ చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులందరూ కలిసి తగలబెట్టడం జరిగింది. ఖబర్దార్ మోడీ, నువ్వు మహిళల్ని అగౌరవపరిస్తే, అవమానపరిస్తే చూస్తూ ఎవరు ఊరుకోరు. దయచేసి ఏవైతే ఈడీ పేరుతోటి పెట్టిన కేసులు ఏవైతే sonia గాంధీ పెట్టారో వాటిని వెనువెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
sonia గాంధీపై జరిగిన ఈడీ కేసుపై ధర్నా చేయడం జరిగింది. ఈరోజు బాలాపూర్ చౌరస్తాలో కేసును విరమించుకోవాలని చెప్పేసి మోడీ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్. ఈరోజు మోడీ గారు చేసినటువంటి దురాచకానికి ఈ మహిళల మీద ఎటువంటి గౌరవం లేకుండా మన telangana ను ఇచ్చినటువంటి sonia గాంధీ మీద ఇట్లాంటి కేసులను పెట్టడము ఉపసంహరించుకోవాలని మా కాంగ్రెస్ ప్రభుత్వము కోరుకుంటుంది. ఆయన చేసినటువంటి ఈ అకృత్యానికి మేము మీర్పేట్ మున్సిపాలిటీ కార్పొరేషన్ అధ్యక్షుడు samidi gopal reddy ఆధ్వర్యంలో ఈరోజు మోడీ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.